నమస్తే, welcome to Rudra T V. Andhra Pradesh లో కొత్తగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్. రాష్ట్రంలో రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మంగళవారం రోజున మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డుల సంఖ్య ఒక కోటి నలభై ఐదు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఆరుకు చేరిందని తెలిపారు. రాష్ట్రంలో మొత్తంగా నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఏడు మందికి రేషన్ సేవలు అందించబోతున్నామని తెలిపారు. వీరందరికీ ఆగస్టు ఒకటి నుంచి రేషన్ సేవలు అందించనున్నామని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల నలభై నాలుగు మందికి రైస్ కార్డుల్లో వారి పేర్లు నమోదు చేసుకునే అవకాశం కల్పించిందని చెప్పారు. కొత్తగా జారీ చేస్తున్న రేషన్ కార్డులను ఎక్కడా నాయకుల ఫోటోలు లేకుండా కేవలం కుటుంబ సభ్యుల ఫోటో, కుటుంబ సభ్యుల వివరాలు స్పష్టంగా కనపడే విధంగా రూపొందించడం జరిగిందని తెలియజేశారు. పాత రేషన్ కార్డుల స్థానంలో కూడా కొత్త డిజిటల్ కార్డులను అందజేయనున్నట్లుగా మంత్రి నాదెండ్ల తెలిపారు. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan అధ్యక్షతన ఆగస్టు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. అర్హులైన వారందరికీ క్యూఆర్ కోడ్తో డిజిటల్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని చెప్పారు. ఎక్కడికైనా తీసుకెళ్లేలా డెబిట్, క్రెడిట్ కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులు ఉంటాయని వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు రేషన్ షాపులు ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం మళ్లీ నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉండేటట్లు చేస్తున్నామని మంత్రి నాదెండ్ల తెలిపారు. దివ్యాంగులకు, అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులకు ప్రతి నెల ఇరవై ఆరు నుంచి ముప్పై తారీఖుల వరకు రాబోయే నెల రేషన్ను డోర్ డెలివరీ పద్ధతిలో అందించే ప్రక్రియ విజయవంతంగా కొనసాగుతుందని తెలియజేశారు. ఒక్క అల్లూరి సీతారామరాజు జిల్లాలో మాత్రం కొన్ని సమస్యలు ఉన్నాయని, ఇందుకు సంబంధించి స్వయంగా పర్యటించి ఆ సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటామని చెప్పారు. దీపం టూ పథకం ద్వారా మొదటి విడతలో తొంభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి ఉచితంగా గ్యాస్ సిలిండర్ అందించటం జరిగిందని మంత్రి నాదెండ్ల తెలిపారు. దీపం టూ రెండవ విడతలో ఇప్పటి వరకు తొంభై మూడు లక్షల నలభై ఆరు వేల ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ జరిగిందని తెలియజేశారు. బ్యాంక్ అకౌంట్స్ సక్రమంగా లేక ఎనభై ఆరు వేల మంది లబ్ధిదారులకు దీపం టూ పథకం కింద డబ్బులు ఖాతాల్లోకి జమ కాలేదని గుర్తించామని తెలిపారు. ఆ వివరాలు కూడా తీసుకొని సంబంధిత సిబ్బంది సహకారంతో వారికి అవగాహన కలిగే విధంగా చేస్తామని, మళ్ళీ ఈ విధంగా జరగకుండా చూసే ప్రయత్నం చేస్తామని తెలియజేశారు. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.